హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి దాదాపు సంవత్సరంన్నర అయితే కావస్తుంది. మనకు కొత్త పెన్షన్లు, అదేవిధంగా పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, ఏ తేదీ నుంచి ఇవ్వబోతున్నారు, మంత్రి సీతకైతే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ముందుగా ఎవరెవరికి ఇవ్వనున్నారు, ఈ నెలకు సంబంధించి కొన్ని కీలక మార్పులు అయితే చేయబోతున్నారట, అవి ఏంటి, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు అందిస్తామని ఎమ్మెల్యేలు అయితే చెప్పడం జరిగింది. దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి. సో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్లు లేని వారికి, అర్హులైనందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఇండ్లు అనేది ఇచ్చి తీరుతామన్నారు. విడతల వారికి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇండ్లు మంజూరు చేస్తామని, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పేరుతో మోసం చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు నియోజకవర్గానికి 3500 ఇండ్లు కేటాయించిందని, ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఇండ్ల నిర్మాణం పూర్తయిన వెంటనే తెలంగాణలో మరొక 1000 ఇండ్లు మంజూరు కూడా అవుతాయని చెప్పడం జరిగిందనమాట. ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం 8 ట్రాక్టర్ల ఇసుక అనేది ఉచితంగా అందించేందుకు ప్రభుత్వం జిల్లా కలెక్టర్లకు టోకెన్ల రూపంలో ఆ లబ్ధిదారులకు అందించాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ప్రతి సోమవారం కూడా పూర్తి స్థాయిలో కూడా ఎవరికైతే కంప్లీట్ అయ్యి ఉంటాయో సో బేస్మెంట్ వరకు వారికి సోమవారం నిధులు కూడా జమ అవుతున్నాయి అన్నమాట. ఇందిరమ్మ ఇండ్లు సర్వే పకడ్బందీగా చేయాలి. సో ఇక ఇప్పటికే ప్రతి అయితే గురువారం చేపట్టిన సర్వేలో ఆయన పరిశీలించడం జరిగింది. లబ్ధిదారులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. అర్హులకు ఇండ్లు మంజూరు చేస్తామని పేర్కొన్నారు. ఎంపీడీఓతో పాటు వెరిఫికేషన్ ఆఫీసర్లు తదితరులు అయితే పాల్గొనడం జరిగిందన్నమాట. సో మొత్తం మీద అయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఉన్నటువంటి అప్డేట్ అండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం ప్రతి నెల కూడా 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తుందన్నమాట. సో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏప్రిల్ పెన్షన్ అనేది మే నెల చివరి వారంలో ఇవ్వడం జరిగిందనమాట. ఇక ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జూన్ నెల రావడం జరిగింది. మే నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు జూన్ నెల అయితే రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొంతమందికి మాత్రమే పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లు ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుందన్నమాట. దాదాపు 2,50,000 మందికి పునరుద్ధరణ చేయబోతున్నారు. ఈ నెలకు సంబంధించి కొన్ని కీలక మార్పులు అధికారులు వెబ్సైట్ కూడా ఓపెన్ అయితే చేయబోతున్నారట. పునరుద్ధరణ పడిన వారికి యాప్ రూపంలో వారికి ప్రత్యేకంగా ఇక పెన్షన్ కూడా ఇవ్వాలని పరిమితం మంచానికి పరిమితమైన వారికి వేలిముద్రల ద్వారా పంచాయతీ సెక్రటరీ నేరుగా అందిస్తున్నారు కదా. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే పెన్షన్ల సొమ్ము అనేది 1 తారీఖు నుంచి 10 తారీఖు లోపు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. నిధులు అనేది కేంద్రం నుంచి కొన్ని నిధులు, దాంతోపాటు ఆర్బీఐ బ్యాంకుల నుంచి నిధులు అనేది ప్రభుత్వం దగ్గర ఖజానా అయితే చేరుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఒకవేళ రైతు భరోసాకు సంబంధించి నిధుల స్పష్టత వచ్చిన తర్వాత ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించిన పెంపు విషయంలో ఇలా చివరాఖరు లేదంటే కుదిరితే వచ్చే నెలలో పెంపు అనేది ఉండబోతున్నట్టు లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందనమాట. ఖాతాలో 4016 రూపాయలు అయితే అకౌంట్లో అయితే జమ కావడం జరుగుతుందండి.